నేను ఆంధ్రజ్యోతికి అకస్మాత్తుగా ఆంధ్రప్రదేశ్ మీద గత 14 నెలలుగా విపరీతమైన ప్రేమ, అవ్యాజమైన అనురాగాలు వచ్చేసారన్నమాట. తెగ ప్రదర్శిస్తూ ఉంటాయి. గత ప్రభుత్వం హయాంలో ఏదైనా ఒక స్కీమ్ కానీ ఒక ప్రయత్నం కానీ మొదలు పెడితే ఎక్కడ లేని విషయం జిమ్మారు. ఈ రోజున వాళ్ళు నేర్పిన పాఠాన్ని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఇంకొంతమంది అంతకు మించిన వేగంతో రెట్టింపు శక్తితో ప్రయోగిస్తుండేసరికి విలవిలలాడుతున్నాయన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా ఒక విషయాన్ని ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే, అమరావతికి సంబంధించిన నిర్మాణాలు కానీ అమరావతి రాజధాని మీద మాత్రం హేళనపూరితమైన కామెంట్లు చేయటం కానీ వీడియోలు చేయటం కానీ ఎవడు హర్షించడు. హర్షించే వాళ్ళు ఎవడు అనేది మనం వదిలేద్దాం, మన వరకు మనం మాట్లాడతాం. మీరు అమరావతిలో నిర్మాణాలు కాకుండానే అభూత కల్పనలు రాస్తారే, వాటి మీద విమర్శలు చేద్దాం వాటి మీద. ఎందుకంటే నువ్వు పునాదులు కాదు కదా, పేపర్ల మీద కూడా ఒక నమూనాలని తయారు చేయలేని ఒక బిల్డింగ్ని అద్భుతంగా రాబోతుంది అని కళ్ళకు కట్టినట్టు గ్రాఫిక్స్ చూపించిన దాన్ని విమర్శిద్దాం, అంతేగాని అక్కడ కట్టడాన్ని కాదు. అంటే టు బీ కన్స్ట్రక్టెడ్ని మనమే విమర్శించాం. కానీ ఆ to be constructed అనే బిల్డింగ్స్ని ఇప్పుడే వచ్చేసినట్టు మనం వాటి మధ్యలోంచి నడుస్తున్నట్లు, ఇది శిథిలమైనటువంటి కొన్ని కోటల్లో నడుస్తుంటే మనకి కొన్ని అనుభూతులు కలుగుతుంటాయి చారిత్రక నవలలు చదివినప్పుడు. అలాంటి ఫీలింగ్ కోసం ట్రై చేస్తారు కదా, వాటిని తిప్పికొట్టద్దు. అంతేగాని అమరావతి మునిగిపోయింది, ఇక్కడంతా ఏమీ లేదు, నాశనం, ఇలాంటి చోట రాజధాని, ఇలా మాట్లాడే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవడు అవునన్నా కాదన్నా అమరావతిలో రాజధాని ఉండిపోతుంది, సమస్య లేదు. అది ఎలా ఉంటుంది అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇది అదునుగా 2-3 రాష్ట్రాల వాళ్ళు ఒక చోట చేరి ఆంధ్రప్రదేశ్కి అది లేదు, ఆంధ్రప్రదేశ్కి ఇది లేదు అని ఎగతాళి చేశారు అని ఈ పత్రికలు రాసే కదా. ఏ ఇప్పుడు ఎగతాళి చేయరా మరి ఇలాంటి చోట కడుతున్నారు అంటే సరే, అది కూడా వదిలేద్దాం. ఒక చోట ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు చెప్పింది మనం అప్పుడప్పుడు అన్యాపదేశంగా కొన్ని వీడియోల్లో మాట్లాడుకుంటుంది. ఎక్కడైనా సరే వర్షం పడ్డప్పుడు నీళ్లు రావడం సహజం. ఇప్పుడు నిన్న ఒక ఛానల్ పెట్టింది మునిగిన ముంబై అంట. ఏం మరి మునిగిన హైదరాబాద్ అని ఎందుకు పెట్టలేకపోతుంది ఆ ఛానల్? మునిగిన అమరావతి, ఏం మునిగిన తెలంగాణ అని ఎందుకు పెట్టదు? మునిగిన హైదరాబాద్ అని ఎందుకు పెట్టదు? అంటే వాళ్ళ యాజమాన్యాల పద్ధతి అన్నమాట అది. అంటే అన్నీ మునిగిపోతున్నాయి, చెన్నై మునిగిపోయింది, ముంబై మునిగిపోయింది, అన్నీ మునిగిపోయినాయి, హైదరాబాద్ మాత్రం సేఫ్ అనుకోవాలని. ఒకడైతే నా ముందే చెప్పాడు అది, అలా రాద్దామా ఇలా రాద్దామా అని. ఏమనుకుంటున్నారు మీరు? జనాలు మామూలుగా నవ్వుకోరు ఇలా రాస్తే మనము.
అంటే ఇవన్నీ మునిగిపోతాయి, సేఫ్ ప్లేస్ మాత్రం ఇదని మేము రాయాలా అని. నిజంగా అలాంటి ధోరణులు ఉంటాయి ఛానల్స్లో. మనం దానికి వ్యతిరేకమే, దీనికి వ్యతిరేకమే. ఈ వార్త సహేతుకంగా ఉండాలి, ఏ వార్త అయినా సహేతుకంగా ఉండాలి. నువ్వు డిజైన్లే పూర్తిగా దాని గురించి అభూత కల్పనలు వర్ణిస్తే దాన్ని సహించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏమీ లేదు, లేని దాని గురించి ఓ తెగ రాసేస్తున్నాడని. అట్ the same time ఒక ప్రాంతం అంతా మునిగిపోయింది, ఇలా ఇలా అని ఎగతాళి కూడా మేము సహించం. మనము మనకి ఇష్టమున్నా లేకపోయినా ప్రభుత్వం పాలసీ అది. అక్కడ క్యాపిటల్ ఉండాలి, అక్కడ ఐకానిక్ టవర్స్ కావచ్చు, లేదంటే రివర్ ఫ్రంట్ రాజధాని కావచ్చు, బ్లూ సిటీ కావచ్చు, గ్రీన్ సిటీ కావచ్చు, ఏవైనా కావచ్చు. వాళ్ళు ఒక పాలసీ పెట్టుకుని ఎడిచారు, దాని ప్రకారం వెళ్తారు. అది కడతారో లేదో తర్వాత సంగతి. మీరు ఇప్పుడే ఎందుకు దాని మీద ఏడుపు? నేను వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడుగుతున్నాను అనమాట, టీడీపీ వాళ్ళని పక్కన పెట్టండి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బాస్ ఏం చెబితే దాన్ని నెత్తి మీద పెట్టుకుని ఊరేగటం అలవాటు కాబట్టి. ప్రత్యేక హోదా అనగానే అవును ప్రత్యేక హోదా, ఏ దాంతో అనవసరం ఇప్పుడు అనగానే అవును ప్రత్యేక హోదాతో మనకు వచ్చే ప్రయోజనాలు సున్నా, ఇలా ఇచ్చిన రాష్ట్రాలు కూడా పెద్దగా అసలు ప్రగతి ఏం సాధించలేదు అని కూడా చర్చలు కూడా పెడతారు. 5వ నెంబర్ గడి ఛానల్ వాళ్ళు వైజాగ్లో సిఐ సమిట్ పెడుతున్నప్పుడు 2014-17 మధ్యలో, ఈ మూడేళ్ల మధ్యలోనే పెట్టేశారు, పెద్ద సదస్సే పెట్టారట. అసలు రాజధానికి మనకి అది అసలు అవసరం లేదు, నిధులు కావాలి కానీ హోదా ఎందుకు అని. చివరికి వచ్చేసరికి మాకు హోదా కావాల్సిందే, మేము రాజీనామా చేస్తామని బయటకు వచ్చేసారు. వీళ్ళు కూడా అదే వాదన. అలా కాదు, మనం అలా చేయాల్సిన అవసరం లేదు. ఒక పాలసీ, ఆ పాలసీ తీసుకున్నారు, అమరావతి ఇక్కడ నిర్మాణాలు తీసుకొస్తున్నాం, తీసురండి కట్టండి. అంతేగాని వాళ్ళు మా మీద విష ప్రచారం చేస్తున్నారు. వాడెవడో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి ఎవడో సుభాష్ చంద్రబాసినో ఎవడో అట, ఈయన ఏడ్చింది వాళ్ళ ఇంత విష ప్రచారమా అనుకుంటూ. ఏం మీరు నేర్పారు కదా వాళ్ళకి, మరి అన్నీ మీరు నేర్పారు కదా, అందుకని వాళ్ళు అట్లా రెచ్చిపోతున్నారు. ఆయన పెడతాడు ఇదే మన డ్రోన్ సిటీ, ఇదే మన అమరావతి, ఇదే ఇదే ఏదో పెట్టాడట. ఇప్పుడు అతను పెట్టడం తప్పే అనుకుంటే అతని మీద ఏమైనా శాఖాపరమైన చర్యలు తీసుకుంటారు ఎట్లయినా. అసలు ఇలా పెట్టడం ఏంటి ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండే? అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ ఏదన్నా అంటేనో మిగతా వాళ్ళు అంటేనో అసలు ప్రభుత్వ ఉద్యోగుల్లోనే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. అతని స్వేచ్ఛని భంగం ఎలా కలిగిస్తారు, ఉద్యోగం నుంచి ఎలా తొలగిస్తారు అని వీళ్ళే ప్రశ్నిస్తారు. వాడికన్నా ముందే వీళ్ళే ప్రశ్నిస్తారు. నువ్వు ఇలా రెండు నాలుకల ధోరణిని అవలంబించి ఈ రోజున వాళ్ళు వచ్చేసి నీళ్ళు వచ్చిన చోట నిలబడి ఇదిగో అలా ఉంది ఇలా ఉంది అంటే తప్ప, అది ఖచ్చితంగా తప్పే. కానీ అదే ఆ అడిగే హక్కు మీకు లేదు, మీకు లేనే లేదు. ఎందుకంటే మీరు చేసిన యదవ పనులు అట్టండి, మీరు చేసిన యదవ పనులు.
ఒక ప్రభుత్వాన్ని దించాలనుకున్నప్పుడు వాడు చేసిన తప్పులకే పరిమితం కాకుండా చెయ్యని వాటిని కూడా తీసుకొచ్చి పెట్టేసేసి ఏం జరిగినా ప్రతిదీ అతనే చేశాడని చెప్పేస్తే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఇలానే రెచ్చిపోతారు. అనుభవించండి. ఈ 5 ఏళ్ళు వర్షాలు కురవక మానవు, వాళ్ళ హెడ్డింగ్లు పెట్టక మానరు. బట్ మన వ్యక్తిగత అభిప్రాయం కానీ మన వేదికలకు కానీ మన కింద కామెంట్లు పెట్టి ఆ 10 మందో 20 మందో 50 మందో వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే అలా చెయ్యకండి, పద్ధతి కాదది. ఒక ఏరియా అది మన రాజధాని, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా అది మన రాజధాని, గౌరవించుకోవాలి. బిల్డింగులు లేకపోయినా కూడా రాజధానికి వచ్చిన డోకా లేదు, ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి అభివృద్ధికి వచ్చిన డోకానే లేదు. ఇది బయట వాడు ఎవడన్నా ఎగతాళి చేసుకుంటే చేసుకునియండి. చంద్రబాబు నాయుడు గారి గప్పాలంటారు అట్లనే. ఊరికి ఆయన ప్రతిదాన్ని హైపర్ లూప్ అనే పదం వినపడగానే అది తెచ్చేస్తానంటాడు, బుల్లెట్ రైలు తెచ్చేస్తానంటాడు, నేనే ప్రస్తావించానంటాడు, అందరు నవ్వారు అప్పుడు అంటాడు, సెల్ ఫోన్ నేనే అంటాడు. 1953లోనే ఒక ఆవిడ చెప్పారు, రాబోయే రోజుల్లో మీ జేబులో సెల్ ఫోన్ పెట్టుకొని తిరుగుతారని. ఫోను జేబులో పెట్టుకొని తిరిగే రోజులు రాబోతున్నాయని. అలాంటిది మన హీరో గారే ఇలా మాట్లాడతారు, మాట్లాడి అబాస్ పాలవుతారు. మనము అంటే అఫ్కోర్స్ ఆయన పాలసీ అది కావచ్చు, ఎగతాళి అనేది శృతి మించకూడదు. మీరు ఒక ప్రాంతాన్ని అవమానిస్తూ మీరేం చేస్తున్నారు మీకు అర్థం కావట్లే. మీరు ఆయన పాలసీ తప్పు అని నిరూపించడానికి ఒక ప్రాంతం మొత్తాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. అది గుర్తుపెట్టుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొన్ని మంచి పనులకి మనం మద్దతు ఇస్తే ఆయన పార్టీ టీడీపీ ఏదైనా ఒక మంచి పని చేసిందంటే ఆ పార్టీని సపోర్ట్ చేస్తున్నాము అనుకోవటము, ఈ పని బాగుంది అంటే. ఇప్పుడు డిఎస్సి ఇచ్చారు కదా, డిఎస్సి ఇచ్చినందుకు శభాష్ అనాలి కదా, ఎందుకంటే నువ్వు అది కూడా చేయలేదు కాబట్టి. అంత మాత్రం చేత అన్న వాళ్ళు మెగా అని పాతికిస్తా ఉన్నారన్న 12 ఇచ్చారు అంటే ఏదో ఒకటి ఏడు చచ్చారు కదా అనుకోవాలి కదా మనం. అది వదిలేసి అయితే ఈ సాగును అడ్డం పెట్టుకుని వాళ్ళు చేసే ప్రతి పని మనం సపోర్ట్ చేయం కదా. ఎవడు ఎవడికి సపోర్ట్ చేయడు, అలానే వ్యతిరేకించరు. ఈ రెండు చేసినా చేయకపోయినా వాళ్ళ పాలసీలు వాళ్ళు మార్చుకోరు, మనం మార్చుకోవాలి కొద్దిగా. ఇప్పుడు అమరావతి మునిగిపోయిందంటే ఎవడికి లాభం ఎవడికి నష్టం? ఆ పిచ్చి వాగుడు తగ్గించుకోవాలి కదా. పైగా ఇవాళ ఒక టైటిల్ చూసా ఈ దినంలోనే, కృష్ణమ్మ పరవళ్ళు ప్రమాదాలని హెచ్చరించిన విపత్తుల శాఖ అంట. అలాంటి హెడ్డింగ్లు పెట్టాలని వీడు డిసైడ్ చేస్తాడు. వీడు చెప్తే మేము మార్చుకుంటారా? కృష్ణమ్మ పరవళ్ళు అంటే ప్రమాదానికి సంకేతంగా ఎవడైనా భావిస్తాడా? ఒకళ్ళిద్దరు ఎవరో వాళ్ళ వ్యూస్ కోసం ఏదో పెట్టుకొని ఉండొచ్చు. ఇలా అయితే కానీ మనం చూసి సావర్రా ప్రమాదం ప్రమాదం అన్నాము అని. ఎందుకంటే వేంగా బాబాలు నోస్ట్రడామస్లు అప్పుడే చెప్పారా జలప్రలయం వచ్చిందా గిచ్చిందా అని పెడతారు కదా హెడ్డింగ్లు, ఎందుకంటే అది అట్రాక్షన్ కోసం. వీళ్ళ మీద కేసులు పెట్టారు కదా, వాళ్ళు ఏం చెప్పుకుంటారు చూద్దాం. అంచేత ఏంటంటే అమరావతి అమరావతిగానే ఉండిపోతుంది, దానికి ఎటువంటి ఇది అవసరం లేదు. సెల్ఫ్ సస్టైనబుల్ అని ఆయన అన్నాడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎలాగైనా అది రాజధాని, దాన్ని ఎవ్వడు కదిలించలేడు, డెవలప్మెంట్ని ఆపలేరు. వాళ్ళు చెప్పే రీతిలో లేకపోయినా ఇంకో రీతిలో అయినా అవుతుంది అది. బై.